శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి సౌందర్యలహరిలో ఈ రోజు తొంభై మూడో శ్లోకానికి వచ్చేసాం. తొంభై మూడో శ్లోకం. అరాళాకేశేషు ప్రకృతి సరళ మందహసితి శిరీషాభా చిత్తే దృషదుపల శోభా కుచతటే భృశం తన్వీ మధ్యే పృథురురసిజారోహ విషయే జగత్రాతుం శంభోః జయతి కరుణా కాచిదరుణా. మనకు భగవత్పాదులు గారు ఇంకా అమ్మవారి యొక్క స్థూల రూపవర్ణాన్ని మళ్ళీ వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. అంతకన్నా ముందు భగవత్పాదుల యొక్క చరిత్ర తెలుసుకుని వెళ్దాం. భగవత్పాదులు గారు కాశీనగరంలో విహరిస్తున్నప్పుడు, తిరుగుతున్నప్పుడు, విహరణ కాదు తిరుగుతున్నారు, తన శిష్యుల్ని పెట్టుకొని తిరుగుతున్న సమయంలో అక్కడికి సునందుడు అనే వ్యక్తి వచ్చి ఆయన పాదాలు ఆశ్రయించాడు. ఆశ్రయించి, స్వామి నన్ను మీ శిష్యుడిగా చేర్చుకోండి అని అడిగాడు. అప్పుడు ఆయన చూశాడు, అతడు అప్పటికే చాలా ఉపాసన చేస్తున్నాడు, నరసింహస్వామి ఉపాసన చేస్తున్నాడు, అనేక సాధనలు చేస్తున్నాడు ఆయన. అటువంటి వ్యక్తి వచ్చి ఆ ఆ భగవత్పాదుల్ని మీ శిష్యుడిగా చేర్చుకోమంటే ఆయన ఆనందంగా చేర్చుకున్నారు. చేర్చుకునేటప్పుడు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు ఏమి అంటే, నేను కావేరీ నది దగ్గర ఉండే చోళవరం నుంచి వచ్చాను, చోళరాజ్యం నుంచి వచ్చానని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత అతన్ని చేర్చుకుంటాడు. అతడే తర్వాత పద్మపాదుడిగా పేరు పొందుతాడు. అతన్నే పూరి పూరిలో ఉండే ఆ మఠంలో గురువుగా నియమిస్తారు మన యొక్క భగవత్పాదులు. ఈ విధంగా నలుగురు శిష్యుల్ని నాలుగు దిక్కుల్లో నిలబెట్టి ఇప్పటికీ మనకు ఆ శంకర మఠాలు జరుగుతూనే ఉన్నాయి నిర్విరామంగా. అవి సకల జనుల శ్రేయస్సు కోసంగా, లోక లోక శ్రేయస్సు కోసంగా నిరంతరం కృషి చేస్తున్నాయి ఆయన స్థాపించినటువంటి ఆ శంకర మఠాలు. కాబట్టి అంత గొప్పగా ఆయన శిష్యులు ఇప్పటికీ ప్రచారం చేస్తూ ధర్మాన్ని నిలబెడుతూ ఉన్నారు అనేది ఈరోజు అంశం. మన యొక్క శ్లోకంలోకి అడుగు పెడుతున్నాం. శ్లోకం ఇక్కడ మనకు అమ్మవారి యొక్క స్థూల రూపాన్ని చూపిస్తూ అందులోనే సూక్ష్మ రూపాన్ని కూడా చూపిస్తున్నారు ఈ శ్లోకంలో. అమ్మవారు ఎలా ఉన్నారు చెప్తున్నారు. ఎలా ఉందట? అరాళ కేశేషు. కేశములంటే అమ్మవారి యొక్క వెంట్రుకలు. అమ్మవారి యొక్క జుట్టు ఎలా ఉందట?
ఆ అరాళ వంకర తిరిగి ఉన్నాయట. అంటే కర్లింగ్ హెయిర్, రింగు రింగు రింగులుగా ఉందట అమ్మవారి జుట్టు, మృదువుగా ఉంది. మరి ఇవంతా మనకి చెప్పేశాడు ఎలా ఉంటుందో అమ్మవారి జుట్టు అనేది ఒక శ్లోకంలో చెప్పేశాడు ఆయన. అలాగే స్నిగ్ధంగా ఉందని చెప్పి, మెరుస్తోందని చెప్పి, మెత్తగా ఉందని అవన్నీ వర్ణించేశారు ముందే. మళ్ళీ ఇప్పుడు చెప్తున్నారు అమ్మవారి యొక్క వెంట్రుకలు ఎలా ఉన్నాయంటే చాలా మృదువుగా వంకర తిరిగి ఉన్నాయట, అంటే కర్లింగ్ హెయిర్ ఉందని చెప్పి చెప్తున్నారు. ప్రకృతి సరళ మందహసితి, ప్రకృతి సహజంగానే న్యాచురల్ గానే అమ్మవారి యొక్క చిరునవ్వు మందహసితే. దరహాసోజ్వన్ముఖి లలితా సహస్రనామం. అలాగా అమ్మవారు చిరునవ్వుతో ఉన్నారట. ఆ చిరునవ్వు ఎలా ఉంది? న్యాచురల్ గా సహజంగా ఉందట, ప్రకృతి సిద్ధంగా ఉందట, సరళంగా ఉందట. అంటే కపటం నవ్వు లేకుండా చాలా నిర్మలమైన నవ్వు ఉందట అమ్మవారి ముఖంలో. ఒకేసారి రెండు భావాలు చెప్తున్నారు చూడండి. ముఖంలోనే అమ్మవారి వెంట్రుకలు చెప్పేశారు, వెంటనే చిరునవ్వుకు వచ్చేసారు. వర్ణ రూపవర్ణన పైనుంచి కింద దాకా ఒకేసారి వర్ణించేస్తున్నారు. ఎలా ఉందిట? అమ్మవారి జుట్టులేమో వంకర తిరిగి ఉన్నాయి, కర్లింగ్ హెయిర్ తో ఉంది. అమ్మవారి చిరునవ్వేమో ఎలా ఉంది? సరళంగా ఉంది. ఇంకా శిరీషాభా చిత్తే, అమ్మవారి చిత్తం మనసు, ఆ అమ్మవారి యొక్క మనసు ఎలా ఉంటుంది? అమిత మృదువుగా ఉందట, మెత్తగా ఉందట అమ్మవారి యొక్క మనసు. అది ఎలా ఉంది? శిరీషాభా చిత్తే. శిరీషాభ అంటే దిరిసిన పువ్వు. దిరిసిన పువ్వు ఏ విధంగా అయితే మెత్తగా ఉంటుందో అంత మెత్తటి మనసు ఉందట అమ్మవారికి. దృషదుపల శోభా కుచతటే, కుచతటే అమ్మవారి యొక్క కుచములు అంటే అమ్మవారి యొక్క పాలిండు, అమ్మవారి యొక్క రొమ్ములు అవెలా ఉన్నాయట? దృషదుపల శోభ ఎలా ఉన్నాయట? దృషత్ ఉల దృషదుపల శోభ, ఉపల శోభ అంటే సన్నికల్లు రాయిలాగా ఉన్నాయట. శోభ కాంతితో ఉన్నాయి, ప్రకాశిస్తూ ఉన్నాయి. అమ్మవారి యొక్క పాలిండ్లు ఎలా ఉన్నాయట? ఆ పెళ్లిలో ఉపయోగించే సన్నెకల్లు రాయి అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఆ పాదాలకు వచ్చేసేసి మెట్టెలు పెట్టే సమయంలో ఒక సన్నెకల్లు రాయి పెట్టి ఆ రాయి మీద పెట్టి వాళ్ళు పెడతారు ఆ మెట్టెలు. అటువంటి ఆ రాయిలాగా అంటే ఎందుకు చెప్తున్నారు ఆ విధంగా పాలిళ్ళు అలా ఎలా ఉన్నాయని చెప్తున్నారు అంటే దృఢంగా ఉన్నాయి, బలిష్టంగా ఉన్నాయి. అటువంటి పాలిండ్లు కలిగి ఉందట అమ్మవారు, రొమ్ములు కలిగి ఉన్నారట. భృశం తన్వి మధ్యే, మధ్యే శరీరంలో మధ్య భాగం ఏది? నడుము. ఆ నడుము ఎలా ఉందట? భృశం తన్వి సన్నటి నడుము కలిగి ఉన్నారట అమ్మవారు, చాలా సన్నటి నడుము కలిగి ఉన్నారట.
భృశం అంటే చాలా మిక్కిలి, తన్వి సన్నని నడుము కలిగి ఉన్నారట. పృథురురసిజారోహ విషయే, ఇంకా అమ్మవారి యొక్క పాలిండ్లు మళ్ళీ ఆమె యొక్క పిరుదులు రెండు కూడా ఎలా ఉన్నాయట? పృథు విశాలంగా ఉన్నాయట. పృథరురసి, ఉరసి అంటే వక్షస్థలం, వక్షస్థలం అంటే రొమ్ములు. మళ్ళీ ఆరోహ అంటే ఆమె యొక్క నితంబ భాగం అంటే పిరుదులు, పిరుదులు కూడా విశాలంగా ఉన్నాయట. అలా కలిగి ఉందట అమ్మవారు. అంటే ఇప్పుడు మనకు పైనుంచి కింద వరకు వర్ణించేశారు. అమ్మవారి యొక్క వెంట్రుకలు, తర్వాత చిరునవ్వు, తర్వాత పాలెండు, తర్వాత అమ్మవారి నడుము, ఆమె యొక్క మనస్సు, ఆ నితంబ భాగం కూడా వర్ణించేశారు. వర్ణించి చెప్తున్నాడు స్వామి. ఏం చెప్తున్నారు? ఇదంతా ఈ రూపంతో ఉన్న ఓ తల్లి, ఇంత ఈ రూపం ఎటువంటి రూపమట? ఎవరిదట ఆ రూపము? జగత్రాతుం శంభో, ఆ అటువంటి దివ్యమైన ఆ శరీరం ఎవరిది? ఆ శంభుడిది. ఆ శంభుడు విశ్వానికంతా సుఖాన్ని ఇచ్చేటటువంటి ఆ శంభుడి శరీరం అంటే అమ్మవారిది. అది ఎందుకు? జగత్రాతుం, ఈ జగత్నంతా రక్షించే రకంగా ఆ అమ్మవారి యొక్క శరీరము ఉందట, రూపం ఉందట. జయతి కరుణా కాచిదరుణా, అది ఎలా ఉంది? కాచిత్ అరుణ, అది ఒకానొక ఎరుపు. ఆ ఆమె యొక్క శరీరం అంతా, ఆమె రూపం అంతా కూడా ఎరుపులో ఉంది. ఏ ఎరుపులో ఉంది? ఒకానొక ఎరుపు, అది కూడా అనిర్వచనీయమైన ఎరుపు. ఈ ఈ ఎరుపులో ఉంది అని చెప్పడానికి లేదు, అలాంటి ఎరుపులో ఉందిట అమ్మవారి శరీరం. అది కూడా ఎలా ఉంది? జయతి కరుణ, ఒక దయయే ఒక రూపం ధరిస్తే ఎలా ఉంటుందో అలా ఆ శివుని యొక్క దయ ఒక రూపం ధరిస్తే ఎలా ఉంటుందో ఆ అమ్మవారు ఆ అరుణ వర్ణంతో మెరిసిపోతూ ఉన్నారట ఆమె. ఈ విధంగా అమ్మవారి స్థూల రూప వర్ణం చేశారు ఈ యొక్క శ్లోకంలో. స్థూల స్థూలంగా చెప్తూ ఏం చెప్తున్నాడు? ఆమె రూపం ఎటువంటిదట? ఇది అని చెప్పలేనిది అటువంటిది, అనిర్వచనమైంది. పైన అది ఎటువంటిది? ఒక దయ. ఎవరి దయ? ఆ శంభుడి యొక్క దయ ఈ జగత్తును రక్షించడానికి కోసంగా ఒక రూపం దాల్చిందట. అటువంటి రూపంతో ఉందట ఆ తల్లి అని వర్ణిస్తున్నారు భగవత్పాదులు. ఎంత చక్కగా వర్ణించారు. ఎందుకు ఇలా చెప్తున్నారు మనకి? అలా చెప్పడానికి కారణం ఏంది అంటే సృష్టిలో ఉండే విషయాలన్నింటినీ కూడా దీంట్లో మనకు చూపిస్తున్నారు. అమ్మవారు విశ్వ విగ్రహ విరాట్ రూప వివిధాకార, వివిధాకార అన్ని ఆకారాలతో కూర్చున్న తల్లి ఎలా ఉంది ఆమె ఆ విశ్వంలో ఏ విధంగా ఉంది అనే విషయాన్ని ఈ శ్లోకంలో మనకు చెప్తున్నారు పరమాత్మ. ఏమని చెప్తున్నారు అంటే అరాళ కేశేషు ప్రకృతి సరళ, ప్రకృతిలో ఏముంటుంది? సరళత్వం ఉంది. ఆ సరళత్వం అంతా కూడా ఆ యొక్క శక్తి ఈ విశ్వంలో ఉంది అని చెప్పడానికి ఆ పదాన్ని తీసుకున్నారు. అంటే ఒక్కొక్క వాక్యంలో ఒక్కొక్క పదంలో విశ్వంలో ఉండే శక్తుల గురించి చెప్తున్నారు. ఆ యొక్క విశ్వశక్తి ఎవరిది? ఆ శివుని యొక్క శక్తి. ఆ శివుడు ఏంది? ఒక్క నేను అనేకం కావాలనుకున్నాడు, అయిపోయాడు. ఆయన యొక్క శక్తి ఏ రూపంలో ఉందో అదంతా వర్ణిస్తున్నారు అన్నమాట. లోపల అర్థం అది. పైకి మాత్రం చెప్తోంది అమ్మవారి రూపవర్ణన, కానీ లోపల చెప్తోంది ఈ విశ్వంలో ఉండే శివుని యొక్క శక్తి ఎలా ఉంది. అది అరుణవర్ణంతో ఉంది, మరియు ఆ శివుని యొక్క దయ ఒక రూపం దాల్చి ఉంది. ఆ దయ కూడా ఎలా ఉందట? ఆ మన విశ్వంలో సరళంగా ఉందట. మరియు ఇంకా శిరీషాభా చిత్తి, మృదుత్వం కలిగి ఉందట విశ్వం అంతా కూడా. విశ్వంలో మృదుత్వం ఉంది, సరళత్వం ఉంది, ఈ శక్తులన్నీ విశ్వంలో ఉన్నాయి, అవి చెప్తున్నారు. ఇంకా దృషదుపల శోభ, దృషదుపల శక్తి కూడా ఈ విశ్వంలో ఉంది. ఇంకా తన్వి, సన్నగా ఉండే నడుము, ఆ యొక్క సూక్ష్మమైన శక్తి అంతా కూడా విశ్వంలో ఉంది, అది తన్వి శక్తి. ఇంకా స్తనముల ఎందు పిరుదుల ఎందు ఏముంది? స్థూలంగా ఉంది. ఆ కాబట్టి స్థూల శక్తి అంతా కూడా ఈ విశ్వంలో ఉంది. ఇంకా జగత్తును రక్షించడమే వాళ్ళ ధ్యేయమేంది? ఈ జగత్తును రక్షించడం కోసం ఉన్నారు వాళ్ళు. ఆ శివశక్తులు ఏం చేస్తున్నారు? వాళ్లే వాళ్ళ దయతోనే విశ్వాన్ని నడిపిస్తున్నారు. ఎలా ఉంది ఆ దయ? అణువు అణువులో ఉంది. ఎలా? పంచభూతాల రూపంలో కూర్చో ఉంది. ఆ గ్రహ గ్రహాలు గాని అన్ని ఆకాశంలోనే ఉన్నాయి. అటువంటి ఆకాశతత్వంతో ఉన్నారు వాళ్ళిద్దరు, ఆ శివశక్తులు. ఆ శక్తి అంతా కూడా ఆకాశ శక్తిగా ప్ర ప్రకాశిస్తోంది. మళ్ళీ ఆకాశం నుంచి వాయువు, వాయుశక్తి, విశ్వంలో ఉండే వాయుశక్తి అంతా వాళ్ళ దయతో మనకు అనుగ్రహిస్తున్నారు. వాళ్ళే ఇవ్వకపోతే వాయుశక్తి ఎలా వస్తుంది మనకి? రాదు కదా. కాబట్టి వాయుశక్తి రూపంలో వాళ్లే కూర్చో ఉన్నారు. నీరు, నీటి శక్తిలో కూడా వాళ్లే కూర్చో ఉన్నారు. అలాగే అగ్ని, అగ్నిశక్తి రూపంలో కూడా వాళ్లే విశ్వంలో కూర్చో ఉన్నారు. ఆమె అందుకనే ఆ వక్షోజాలు సూర్యుడు చంద్రుడు, వాళ్ళు వాళ్ళే సూర్యుడు సూర్యుడే మనకు అగ్ని ఇస్తున్నాడు, వేడి ఇస్తున్నాడు, వెలుతురు ఇస్తున్నాడు. చూడండి, మనం ఎన్ని లైట్లు వేసుకున్న సూర్యకాంతితో సమానమైన లైట్లు ఉన్నాయా? అంత శక్తి వాళ్ళు ఇస్తున్నారు, దయతో ఇస్తున్నారు, మనకు దయతో ప్రసాదం చేశారు వాళ్ళు. అందుకే చెప్తున్నారు, దయ ఒక రూపం దాల్చిందా అన్నట్టుగా ఉన్నదమ్మా. ఆయన యొక్క దయ, శివుని యొక్క దయ అరుణవర్ణంతో ఒక రూపం దయ రూపం దాల్చినట్టుగా ఉందని చెప్పేస్తున్నారు. అంటే పంచభూతాలు, భూమి, భూమి లేకపోతే మనం ఎక్కడ ఉంటాం?
వీటన్నింటినీ సృష్టించి మనకు అందిస్తున్నారు ఆ శివశక్తులు. కాబట్టి ఇందులో మనకు చెప్తున్నది ఆ విశ్వరూపంలో కూర్చొని ఈ విశ్వాన్నంతా రక్షిస్తూ, ఈ జగత్తునంతా రక్షిస్తూ, పాలిస్తూ, పోషిస్తూ, లయం చేసుకుంటూ, స్థితి, సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం, అనుగ్రహం అనే కార్యక్రమాల ద్వారా ఈ విశ్వాన్ని రక్షించుకుంటూ వాళ్లే దయా స్వరూపులుగా కూర్చో ఉన్నారనే విషయాన్ని మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేశారు. ఇది సౌందర్యలహరిలో ఈరోజు మనం తొంభై మూడో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.